హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే మీకు ఇప్పుడు ఒకటి మంచి వీడియో అయితే చూపించబోతున్నాను. పూజ సామాన్లు ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సినవి నిమ్మకాయలు, ఉప్పు, చింతపండు. నేనైతే ఇక్కడ నిమ్మకాయలు తక్కువ ఉన్నాయనేసి చింతపండు వేసుకున్నాను. నిమ్మకాయలు ఎక్కువ ఉన్న వాళ్ళు చింతపండు అవసరం లేదు. నాకు నిమ్మకాయలు తక్కువ ఉన్నాయని నేను చింతపండు వేసుకున్నాను. అలాగే మనం ఒక గిన్నెలో నీళ్లు పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి ఇవి నిమ్మకాయలు, ఉప్పు, చింతపండు మూడు అందులో వేసి బాగా మరిగించాలి ఫ్రెండ్స్. చాలా బాగా ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఇక్కడ మనం స్క్రబ్బర్ కానీ, సబీనా కానీ, తర్వాత పితాంబరి ఏమి యూజ్ చేయడం లేదు. ఈ మూటితోనే మన పూజ సామాన్లు చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. డైలీ పూజ చేసే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది ఈ టిప్ అయితే. చూడండి, ఇక్కడ నేను అదే నీళ్ళను మళ్ళీ వేరే పెద్ద బౌల్లోకి వేసుకునేసి అందులో షాంపూ వేసాను. షాంపూ ఎందుకు వేసానంటే అది జిడ్డు ఉంటాయి కదా దీపం కుందులు, ఆ జిడ్డు పోయేకి వేసాను నేను. మీరు సర్పు ఉంటే సర్పు అయినా వేసుకోవచ్చు. నేనైతే సర్పు లేదనేసి ఇక్కడ షాంపూ వేసాను. నేను ఇక్కడ ఇవి చేస్తుంటే మా ఆయన మా పాప ఇద్దరు చూస్తూ ఉంటే నేను ఫ్రెండ్స్ చూడండి మా ఆయన ఇవి ఎంత తెల్లగా వస్తున్నాయని ఆశ్చర్యపోయి చూస్తున్నారు అంటే మా పాప అంటుంది, ఇవి డాడీ ఆశ్చర్యపోయి చూడలేదు, నువ్వు అందులో వేసిన షాంపూ, ఉప్పు, నిమ్మకాయలు అవంతా వేస్ట్ చేస్తున్నావని చూస్తున్నాడు అంటే, లేదు చూడండి ఎలా తెల్లగా వస్తాయో మీరే చూస్తారు కదా అని నేను వాళ్ళతో చెప్తూ అక్కడ నవ్వుకుంటున్నాం మేము. చూడండి ఫ్రెండ్స్, నేను అలాగే ఒక పది నిమిషాలు అలాగే వేడి నీళ్ళల్లో ఉంచాను. అక్కడ ఒక పది నిమిషాలు మనం వేడి నీళ్ళల్లో ఉంచేసి మనం తీస్తే చాలా నీట్గా మనం స్క్రబ్బర్తో రుద్దినట్లే వస్తాయి. ఇక్కడ చూడండి, నేను గ్లాస్ చూపిస్తాను ఎంత నీట్గా వచ్చిందో. చాలా మంచిగా వర్కౌట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇదైతే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు చెప్పండి ఒకసారి. చూడండి, నేను ఇక్కడ ప్లేట్, నా ప్లేట్ అయితే నేను తీసుకుని ఫోర్ ఇయర్స్ అవుతుంది. ప్లేట్ కానీ కలిసిన చొమ్ము తీసుకుని ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఎంత క్లీన్గా ఉన్నాయో, కొత్త వాటిలాగే ఉన్నాయి చూడండి. జిడ్డు కూడా లేదు దీపం కుందులకైతే, జిడ్డు కూడా ఉండదు ఫ్రెండ్స్. మనం అందులో షాంపూ వేసాం కదా, జిడ్డు కూడా ఉండదు. చొమ్మును చూడండి, మీ ముందే ఇట్లా తిప్పుతూ ఉంటే కలర్ ఎలా చేంజ్ అవుతుందో, అది కొత్త దానిలాగా అయితే అవుతుంది ఫ్రెండ్స్. నేను చొమ్ము కూడా తీసుకుని ఫోర్ ఇయర్స్ అవుతుంది. చూడండి, అవి తిప్పుతూ ఉండగానే మనకు కలర్ అయితే డిఫరెంట్ తెలుస్తుంది. చొమ్ము చూడండి ఎంత క్లీన్గా వస్తుందో అది చూడండి. చాలా వర్క్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది టిప్ అయితే మీరు కూడా పాటించండి. దీన్ని చాలా ఈజీగా వేసుకోవచ్చు. డైలీ పూజ చేసే వాళ్ళకైతే చాలా ఈజీగా ఉండొచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో ఫ్రెండ్స్. చూడండి, ఇది చాలా నీట్గా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. చూడండి చొమ్ము ఎంత నీట్గా వచ్చిందో. తర్వాత నేను ఇవన్నీ మళ్ళీ ఒక మంచి నీళ్ళల్లో మళ్ళీ వేసేసి వాటిని పొడి బట్ట తీసుకుని తుడిచేసి పెట్టేస్తాను. చాలా మనం ఏం స్క్రబ్బర్ కూడా యూజ్ చేయని అవసరం లేదు. చూడండి, ఇక్కడ నేను వీటన్నిటిని మళ్ళీ మంచినీళ్ళలో వేసాను. మంచినీళ్ళలో వేసేసి పొడి బట్టతో తుడిచేస్తే మనకు చాలా క్లీన్ అయిపోతాయి. ఇంకా చూడండి, నేను మంచి అన్నీ తీసేసి ఒక్కొక్కటిగా మంచినీళ్ళలో వేస్తున్నాను. తర్వాత అన్నీ తీసుకొని పొడి బట్టతో తుడిచేసి చూపిస్తాను మీకు ఎలా ఉన్నాయో చూసేయండి. చూడండి, గంట, ప్లేటు అన్నీ అన్నీ ఆల్మోస్ట్ నాకు ఆ కొంచెం నీళ్ళలోనే అన్నీ క్లీన్ అయిపోయాయి ఫ్రెండ్స్. నీళ్ళు కూడా మనం వేస్ట్ చేయాల్సిన అవసరం. చూడండి అన్నీ ఎంత బాగా క్లీన్ అయిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.